ఆరో వచనం. కొట్టువారికి నా వీపును అప్పగించుతుని, వెంట్రుకలు పెరికివేయవారికి నా చెంపాలను అప్పగించుతుని, ఉమ్మి వేయవారికి అవమానపరచువారికి నా ముఖం దాచుకొనలేదు. ప్రభు యెహోవా నాకు సహాయం చేయవాడు గనుక నేను సిగ్గుపడలేదు. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకొంటిని. నన్ను నీతిమంతునిగా ఎంచివాడు ఆసన్నుడై ఉన్నాడు. కనుక మనం ఎప్పుడు ధైర్యం వదలకూడదండి. ఇక్కడ యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, నన్ను నీతిమంతుడు, నా నీతిమంతం ప్రూవ్ చేసేవాడు నాకు ఆసన్నమై ఉన్నాడు. ఏ శోధనలో ఉన్నా ఇతరులు మీ మీద ఉమ్మి వేస్తున్నారా, మీకు హేళన చేస్తున్నారా, గేలి చేస్తున్నారా, మీ